పార్వతీపురం జిల్లా కేంద్రంలో సైబర్ నేరగాళ్ల వలలో పడి వ్యాపారస్తులు, నిరుద్యోగులు లక్షల రూపాయలు పోగొట్టుకున్నారు. పార్వతీపురానికి చెందిన కిరాణా వ్యాపారి పూసర్ల సాయి 13 లక్షలు, బారాటం భాస్కర్రావు 5 లక్షలు, చందక ఆశాజ్యోతి 4,75,000, మెడికల్ సూపర్వైజర్ గురజాన శంకర్రావుతో పాటు కన్యకా పరమేశ్వరి కోవెల సమీపంలో ఉన్న ఒక స్వీట్ షాప్ యజమాని సైతం సైబర్ వలలో పడ్డారు. సైబర్ నేరగాళ్లు మెసేజ్లను ఏమరపాటుగా క్లిక్ చేస్తే క్షణాల్లో డబ్బు మాయమవుతోందని పోలీస్ అధికారులు హెచ్చరించారు.
ఇప్పుడు చెప్పాను కదా గేమ్లు గట్రా. అది కాకుండా నా డబ్బులు కూడా హోల్డ్లోకి వెళ్ళిపోయినా. 3 అకౌంట్లు వెళ్ళిపోయినాయి.
అవునా, కప్పు చేద్దాం బ్యాగ్.
జిల్లా పార్వతీపురం పట్టణం. నా పేరు పూసర్ల సాయిరాం. ఇటీవల కాలంలోనే 17/7/2025 వ్యాపారస్తులకు అలాగే విద్యార్థులకు శ్రేయోభిలాషులకు చిన్న విజ్ఞప్తి ఏమనగా, నాకు తెలిసిన వాళ్ళు ఒక లింక్ పంపించారని చేసి ఓపెన్ చేసి ఏమనగా చూడగా దాని ద్వారా నేను 13,70,000 రూపాయలు పోగొట్టుకున్నాను. అలాగే ఎవరు కూడా అలాంటి లింకులు కానీ ఓపెన్ చేయకుండా ఉండాలని కోరుకుని విజ్ఞప్తి చేసుకుంటున్నాను. అవి ఓటీపీలు రాకుండానే ఆ లింకుల ద్వారా డబ్బులు పోతుంటాయి. ఫ్రెండ్స్, దీన్ని చాలా విధంగా ఆలోచన చేయండి. ఎవరు కూడా తెలిసిన వాళ్ళు పంపించారని కూడా ఏ లింకులు కూడా ఓపెన్ చేయకండి, జాగ్రత్త పడండి.
గౌరవనీయులైన పార్వతీపురం టౌన్ పుర ప్రజలకు పార్వతీపురం టౌన్ సిఐ తరపు నుంచి హృదయపూర్వక నమస్కారాలు. ముఖ్యంగా మనము ఎంతగా అవేర్నెస్ చేస్తున్నప్పటికీ చిన్నవాళ్ళ నుంచి పెద్దవాళ్ళ వరకు, చదువు లేని వాళ్ళ నుంచి చదువుకున్న వాళ్ళ వరకు ఈరోజు రేపు ప్రతి ఒక్కరు కూడా ఈ సైబర్ నేరాలకి గురవుతున్నారు. మనం పేపర్లో అవేర్నెస్, పేపర్లో మనం చదువుతున్నాం, అవేర్నెస్ ఉంది. సెల్ ఫోన్ రింగ్ టోన్ కూడా అవేర్నెస్ క్రియేట్ చేస్తున్నారు. మనం ఫిజికల్గా కూడా పబ్లిక్లోన ఈ సైబర్ నేరాల గురించి మనం చెప్పడం జరుగుతుంది. అయినప్పుడు కూడా దురాశకు లోనయ్యి ఉన్న డబ్బుల్ని ఖాళీ అవుతున్నాయి. అందరూ కూడా సైబర్ నేరాలకి గురవుతున్నారు. ముఖ్యంగా దీనికి కారణం ఏంటంటే ఊరకనే డబ్బులు వచ్చేస్తాయి, అతి తక్కువ కాలంలో మనము డబ్బులు సంపాదించవచ్చు, కష్టపడకూడదని అనే ఒక దురాలోచనతో ఇవన్నీ జరుగుతున్నాయి. కనుక ఈ పుర ప్రజలందరూ కూడా నేను చెప్పవలసింది ఏంటంటే, కొత్త పుణ్యానికే డబ్బులు రావు, ఎవరు కూడా మనకు రూపాయి ఇవ్వరు, మనం కష్టపడితే కానీ డబ్బులు సంపాదించలేము అనేది జగమెరిగిన సత్యం. దానికి కట్టుబడి ఎవరు కూడా ఎన్ని రకాలు చెప్పినా కూడా మోసపోవద్దు. ఏదో మనకు తెలియని ఏపీకే యాప్ కానీ లేకపోతే అన్నెసెసరీ మెసేజ్లు కూడా టచ్ చేయొద్దు. మన ప్రైవేట్ జాబ్ కోసం అంటే మనం ఈ రోజు రేపు బ్రౌజర్లో, సెల్ ఫోన్ బ్రౌజర్లో మనం వెరిఫై చేస్తే దేని గురించి వెరిఫై చేస్తున్నామో అనే విషయాన్ని వాడు సైబర్ నేరగాడు ఏం చేస్తాడంటే అట్లాంటి ఇప్పుడు అట్లాంటి మెసేజ్ పంపిస్తాడు. ఫర్ ఎగ్జాంపుల్ మనము ఒక పార్ట్ టైం జాబ్ గురించి మనం వెరిఫై చేస్తుంటాము. ఈయనకి part time job verification requirement ఉందని చెప్పి మన యొక్క వీక్నెస్ని అడ్వాంటేజ్గా తీసుకొని ఒక ఫ్రాడ్ ఏపీకే ఒక యాప్ని క్రియేట్ చేసి మనకు పంపిస్తుంటాడు. దాన్ని మనము తెలియక ఏం చేస్తామంటే ఏపీకే యాప్ను మనం టచ్ చేయడం మూలంగా అందులోన అది ఓపెన్ అవుతుంది. ఆ ఓపెన్ అవడం మూలంగా అందులో మన డీటెయిల్స్ అన్నీ ఇది జెన్యూన్ అనుకొని మన డీటెయిల్స్ అన్నీ ఇవ్వడం జరుగుతుంది. తర్వాత దీనికి చిన్న చిన్న ఫర్ ఎగ్జాంపుల్ ఒక ఉదాహరణగా ఒక మీరు ఈ గ్రూప్లో జాయిన్ అవ్వండి అని అంటారు. గ్రూప్లో జాయిన్ అయినందుకు స్టార్టింగ్లో ఒక 450 రూపాయలు, 550 రూపాయలు, 850 రూపాయలు తక్కువ మొత్తంలో మనకి క్రెడిట్ అయినట్టు చూపిస్తాడు. దాన్ని మనం నిజమే అని నమ్మి మరంత డబ్బులు మనం ఇన్వెస్ట్మెంట్ చేస్తాము. తర్వాత 10,000 రూపాయలు చేస్తే 14,000 రూపాయలు, అదేవిధంగా 14,000 రూపాయలు లేకపోతే 20,000 రూపాయలు చేస్తే 30,000 రూపాయలు రావడం జరుగుతుంది. అలాగే 1 or 2 times ఇది జెన్యూన్ అని చెప్పి వాటిని మనకి ప్రూవ్ చేయడానికి తక్కువ మొత్తంలో మనకి డబ్బులు అనేది ఆశ చూపించడం జరుగుతుంది. అయితే అట్లాగా మనం ఎక్కువగా మోతాదులో పెట్టినంత వరకు మనకి నమ్మబలిగేటట్టు చేస్తాడు. అలా ఎక్కువ ఎప్పుడైతే లక్షల్లో ట్రాన్సాక్షన్ అవుతుందో టక్మని చెప్పి ఆ గ్రూప్ నుంచి మనల్ని వైదొలిగి ఆ లింక్ నుంచి ఎవరి నుంచి వస్తుందో, ఎక్కడి నుంచి పోతుందో, ఏంటి what is what అనేది తెలవకుండా మనం సైబర్ నేరాలకు గురయ్యి నష్టపోవాల్సి వస్తుంది. వన్స్ సైబర్ నేరానికి గురైనటువంటి డబ్బులు దాదాపుగా రావడం అనేది అసాధ్యం. ఇది గుర్తుపెట్టుకోవాలి. కనుక ప్రివెంట్ మోర్ దెన్ క్యూర్. జరిగిందని తెప్పించిందానికంటే జరగకుండా ముందుగా మనం దాన్ని జాగ్రత్తగా ఉండడం అనేది the best solution. కనుక దయచేసి ఎవరు కూడా అత్యాశకి పోయి లేనిపోని లింకులన్నీ క్లిక్ చేసి దురాశకి పోవద్దు. ఈ మధ్యకాలంలో మన బరాటం భాస్కర్ రావు గారు కూడా వాళ్ళు యాప్ నుంచి సుమారుగా ఒక 5-6 లక్షలు పోగొట్టుకున్నారు. అదేవిధంగా మన వైశ్యాలో మన ఆయన సాయిరామ్ గారని కూడా ఒక సుమారుగా ఒక 9 లక్షల రూపాయల వరకు పోగొట్టుకున్నారు. అదేవిధంగా చందక ఆశాజ్యోతి ప్రైవేట్ జాబ్ కోసం అని చెప్పేసి ఆమె ఒక 4,50,000 ఎంతవరకు పోగొట్టుకున్నారు. అదేవిధంగా మన గురజాన మెడికల్ సూపర్వైజర్ గురజాన శంకర్రావు గారు పోగొట్టుకున్నారు. అలాగే వీళ్ళందరూ కూడా ఏంటంటే డిజిటల్ అరెస్ట్ అని చెప్పి, లేకపోతే ప్రైవేట్ జాబ్ అని చెప్పేసి, లేకపోతే మీకు ఏదో గిఫ్ట్ వచ్చింది అని చెప్పి, ఇట్లాగా ఏదో అంటే పలు రకాలుగా మీకు మభ్యపెట్టి ఆ గిఫ్ట్ వచ్చింది, దీనికి ఇన్సూరెన్స్ కట్టాలి, లేకపోతే దీనికి ట్యాక్స్ కట్టాలి, లేకపోతే దీనికి GST కట్టాలి, సెక్యూరిటీ కోడ్ కొట్టాలని చెప్పి ఏదో ఒక రకంగా మీకు మభ్యపెట్టి మీ దగ్గర ఉన్న డబ్బులన్నీ వాళ్ళు డిపాజిట్ చేయించుకొని వాళ్ళ గ్రూప్ నుంచి వైదొలుగుతారు. ఇవి ఈ యొక్క దేశం మొత్తం మీద పలు పలు చోట్ల నుంచి వేరు వేరు ప్రాంతాల నుంచి జరుగుతున్నారు కాబట్టి వీళ్ళు పట్టుకోవడం అనేది దాదాపు అసాధ్యమని చెప్పి నేను టౌన్ సీఏగా తెలియజేస్తున్నాను. ఈ పట్టణ పుర ప్రజలకు అందరికి కూడా దయచేసి దురాశకి పోకుండా ఎవరు కూడా తెలియని లింకులు క్లిక్ చేయకుండా జాగ్రత్త వహిస్తారని కోరుకుంటున్నాను. నమస్కారం.